నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Riti hospital. ఈరోజు మనం ఎక్కువసేపు అదే పనిగా కూర్చొని ఉండే జాబ్ చేసే వాళ్ళకి, 10 సిగరెట్లు రోజు తాగే వాళ్ళకి ఒకటే రిస్క్ ఉంటుందా అనే స్టడీ గురించి కొంచెం తెలుసుకుందాం. సో మనకి చాలా స్టడీస్ ఏమని చెప్తున్నాయంటే, ఎక్కువసేపు కూర్చొని ఉండే జాబ్స్, సెడెంటరీ లైఫ్ స్టైల్ అని చెప్తారు. ఇలాంటి జాబ్స్ చేసే వాళ్ళలో మనకు గుండె జబ్బులు వచ్చే ఆస్కారము, షుగర్ వచ్చే ఆస్కారము, అంతేకాకుండా మజిల్ మాస్ కూడా తగ్గిపోయే ఆస్కారం ఎక్కువ ఉందని చాలా స్టడీస్ చెప్తున్నాయి. వీటిని గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం మనం ఈరోజు. ఒకటి ఆల్ కాజ్ మోర్టాలిటీ, అంటే ఈ ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చి చనిపోయే ఆస్కారం ఏదైనా కావచ్చు. అది డయాబెటీస్ కావచ్చు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ కావచ్చు, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఏదైనా. మొత్తంగా అయితే ఈ ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చి చనిపోయే ఆస్కారాన్ని ఉండేదాన్ని ఆల్ కాజ్ మోర్టాలిటీ రేట్ అని చెప్తారు. ఆల్ కాజ్ మోర్టాలిటీకి సంబంధించిన స్టడీ జామా అనే పబ్లికేషన్ చేశారు, అది 2023లో. దీంట్లో వాళ్ళు గమనించింది ఏంటంటే, 8 గంటల కంటే ఎక్కువ కూర్చొని చేసే జాబ్ చేసే వాళ్ళల్లో మనకి 20% ఎక్కువ ఉందని తెలిసింది. అది దాదాపు ఈక్వల్గా రోజుకి 10 సిగరెట్లు తాగే వాళ్ళ మోర్టాలిటీకి ఈక్వల్గా ఉంది. అంటే 8 గంటల కంటే ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వాళ్ళకి ఈ వేరే రకాల ప్రాణాంతకమైన రోగాలు వచ్చి చనిపోయే ఆస్కారం 20% ఎక్కువ ఉందని తెలిసింది. అంతేకాకుండా ఈ కూర్చొని ఉండడం అనే దానికి మీరు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసినా సాయంత్రం ఎక్సర్సైజ్ చేసినా ఏం రిలేషన్ లేదు. మీరు ఎక్కువసేపు కూర్చొని ఉండడం అనేది ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ అయింది. ఇకపోతే గుండెకు సంబంధించిన వ్యాధులకు సంబంధించి ఒక స్టడీ ఉంది. యూరోపియన్ హార్ట్ జర్నల్ 2022లో చేసిన స్టడీలో ఏమని తెలిసిందంటే, మనము ఒక గంట ఎక్స్ట్రా కూర్చొని ఉంటే అది మనకు 14% ఈ గుండెకు సప్లై చేసే కరోనరీ ఆర్టరీస్లో కాల్షియం స్కోర్ని ఇంక్రీజ్ చేస్తుంది 14% అని. సో ఎక్కువసేపు ఉండడం కూడా, ఎక్కువసేపు కూర్చొని జాబ్ చేయడం కూడా మనకి గుండె జబ్బులు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంది. 2021లో యానల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ వాళ్ళు చేసిన పబ్లికేషన్లో వాళ్ళు ఏమని చెప్పారంటే, 6 గంటల కంటే ఎక్కువ కూర్చొని జాబ్ చేసే వాళ్ళలో 39% మనకి ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది తగ్గుతుంది. అంటే అది దాదాపు ఈక్వల్ టు స్మోకర్స్లో మెటబాలిక్ ఈవెంట్స్ ఎట్లా తగ్గుతాయో దానికి సరి సమానంగా ఉంది. ఇకపోతే కండరాలకు సంబంధించిన వ్యవస్థకు చూస్తే జర్నల్ ఆఫ్ ఫిజియాలజీ 2020లో ఒక స్టడీ చేశారు. దాంట్లో ఏమని తేలింది అంటే, 2 వీక్స్ కంటిన్యూగా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే కూర్చొని చేసే జాబ్ ఉన్న వాళ్ళలో 3.5% లీన్ మజిల్ మాస్ డిక్రీజ్ అయింది. అంటే మన ఏజ్తో పోల్చుకుంటే వాళ్ళ ఏజ్ కన్నా 10 సంవత్సరాలు ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎంత తక్కువ మజిల్ మాస్ ఉంటుందో అంత మజిల్ మాస్ లాస్ అయిందని తేలింది. దీంట్లో కొన్ని ఎక్సర్సైజులు నేర్చుకుందాం. ఈ ఎక్సర్సైజులు చేస్తే మనకి సిట్టింగ్ డిఫార్మిటీ నుంచి మనం కొంచెం మనం రిలీవ్ కావచ్చు. సో దీంట్లో మొదటిది ఏంటిదంటే ఎవ్రీ 2 గంటలకు ఒక్కసారి 2 మినిట్స్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మజిల్ మాస్ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. డెడ్ గ్లూటియల్ బట్ సిండ్రోమ్ అని అంటారు. ఎక్కువసేపు కూర్చొని ఉండటం వల్ల మనకి గ్లూటియల్ మజిల్స్ అట్రోపీ అయిపోయి వాటికి స్టిమ్యులస్ లేకుండా అవి ఎక్కువ పనిచేయకపోవడం జరుగుతూ ఉంటుంది కూర్చొని ఉండడం వల్ల. సో గ్లూటియల్ మజిల్స్ ఎక్కువ లేకపోవడం అనేది మనకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లో కానీ ఎక్కువసేపు కూర్చొని చూసే వాళ్ళలో మనకు గ్లూటియల్ మజిల్ ఎట్రోపీ కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఇది తగ్గియాలని అంటే మనం ఏం చేయాలంటే ఎవ్రీ 2 గంటలకు ఒక్కసారి 2 మినిట్స్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేయాలి. అది మామూలుగా అరౌండ్ the hip joint దగ్గర ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్ చేయడము, లంజెస్ చేయడము, మరియు ఇంకా బస్కిల్ తీయడం అని చెప్తారు కదా, స్క్వాట్స్ చేయడం ఒకటి, బ్రిడ్జెస్ చేయడం ఒకటి, కిక్ బ్యాక్ ఎక్సర్సైజెస్, ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే గ్లూటియల్ మజిల్ సెన్సిటివ్ అయిపోయి ఎగ్జైట్ అయిపోయి మనకి ఆ మజిల్ అట్రోపీ కాకుండా ఉంటుంది అది. ఇంకో విషయం ఏంటంటే మన వెహికల్స్ని మనం వెళ్ళే డెస్టినేషన్ కంటే కొంచెం దూరం ఒక 500 స్టెప్ దూరం పెట్టడం మంచిది. ఎందుకంటే మనం నడిచే దాంట్లో ఒక 1000 ఎక్స్ట్రా స్టెప్లు యాడ్ చేయడం కూడా చాలా మంచిది. ఇది కూడా మనకి నీట్ అని చెప్తారు. నీట్ అంటే నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ థెర్మోజెనిసిస్ అని అంటారు. సో ఎక్కువ నడవడం వల్ల మనకు థెర్మోజెనిసిటీ ఎక్కువ అయిపోయి మెటబాలిక్ సిండ్రోమ్ వచ్చే ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఒక 1000 స్టెప్పులు ఎక్కువ యాడ్ చేసేటట్టు చూసుకోండి. మీరు మామూలుగా నడిచేదానికన్నా ఒక 1000 స్టెప్పులు ఎక్స్ట్రా వచ్చేటట్టు చూడండి. అంతేకాకుండా ప్రతిరోజు ఒక 5000 స్టెప్పులు ఎక్కువగా నడవడం మనకి చాలా మంచిది. స్టడీస్ ఏమని చెప్తున్నాయంటే మనకు ఇలా నడవడం వల్ల 17% డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతుందని చెప్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనం బ్రష్ చేసేటప్పుడు ఒకటే కాళ్ళ మీద నిలబడడం ప్రాక్టీస్ చేయాలి. సో ఒక కాళ్ళ మీద నిలబడడం ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే మనకి కోర్ బాడీ స్ట్రెంత్ పెరుగుతుంది. అంతేకాకుండా మనము తరచుగా కింద పడే ఆస్కారం అనేది చాలా తగ్గుతుంది, బ్యాలెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి బ్రష్ చేసేటప్పుడు ఒక కాళ్ళ మీద నిలబడడం అలవాటు చేసుకోవడం, అది ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది. స్టడీస్ ఏమని చెప్తుంది, 2 మినిట్స్ పర్ డే ఒక కాళ్ళ మీద నిలబడడం ప్రాక్టీస్ చేస్తే మనకు 20% ఫాల్ అటాక్స్ అంటే వృద్ధాప్యంలో ఎక్కువ పడిపోవడం అనేది చాలా మోస్ట్ కామన్ కంప్లైంట్. సో ఈ పడిపోవడం అనేది చాలా మటుకు 20% వరకు తగ్గుతుందని స్టడీస్లో తెలిసింది. అంతేకాకుండా మనము ఎక్కువ పైకి వెళ్ళాలి, అంతస్తులు వెళ్ళాలనుకున్నప్పుడు లిఫ్ట్లను కాకుండా స్టేర్స్ని ఎక్కువ యూజ్ చేస్తే మనకి జరిగే బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. రోజుకి ఒక 5 స్టేర్స్ అంటే 5 అంతస్తులు ఎక్కడం దిగడం చేస్తే మనకు 20% మెటబాలిక్ సిండ్రోమ్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంది. ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ల వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అంటే కొన్ని స్టడీస్ ఏమని చెప్తున్నాయి అంటే మనకి బాడీలో లైపోప్రోటీన్ లైపేజ్ అనే ఎంజైమ్ ఎక్కువసేపు కూర్చొని ఉండటం వల్ల దాని యాక్టివిటీ తగ్గిపోతుంది. ఈ లైపోప్రోటీన్ లైపేజ్ అనే ఎంజైమ్ మనం యాక్టివ్గా ఉన్నప్పుడు మనకు కొవ్వు కండరాలను, ఫ్యాట్ని కరిగించే గుణాన్ని కలిగి ఉంటుంది. సో ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్లు 2 గంటలకు ఒకసారి స్ట్రెచ్ ఎక్సర్సైజ్లు, లెగ్ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేయడం వలన లైపోప్రోటీన్ లైపేజ్ ఎక్కువ యాక్టివ్ అయిపోయి మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడం, బరువు తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది. చిన్న ఎక్సర్సైజ్ చేయడం వలన మనకి టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ లేదా టెక్ నెక్ సిండ్రోమ్ అంటారు, కంప్యూటర్ నెక్ అని కూడా చెప్తారు. ఇది ఎక్కువగా ఐప్యాడ్లు, మొబైళ్ళు, స్క్రీన్ చూసే వాళ్ళలో ఎక్కువగా ఈ టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ అని ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే మెడ నొప్పులు ఎక్కువగా ఉండడం, షోల్డర్స్ ముందుకు వంగినట్టు ఉండడం, మెడ కూడా ముందుకు వంగినట్టు ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ వెయిట్, అంటే మనము మన హెడ్ ఒక 4 కేజెస్ ఉందనుకుంటే మనకు 15 డిగ్రీస్ యాంగిల్ చేసినా మనకు 12 కేజెస్ వెయిట్ స్పైన్ మీద పడుతుంది. అదే 60 డిగ్రీస్ యాంగిల్ పెట్టినప్పుడు మనకు దాదాపు 27 కిలోల వెయిట్ ఈ స్పైన్ మీద పడుతుంది. కాబట్టి ఆ పోస్చర్ కూడా అట్లనే అలవాటు అయిపోతుంది. షోల్డర్స్ ముందుకు వచ్చినట్టు, ఆ నెక్ ముందుకు ఫ్లెక్స్ అయినట్టు ఉంటుంది. దానివల్ల మనకు ఎక్కువ మెడ నొప్పులు, ఈ పోస్చర్ సరిగ్గా లేకపోవడం వల్ల హెడేక్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ నెక్ ఎక్సర్సైజెస్ కానీ, కోర్ బాడీ ఎక్సర్సైజెస్ కానీ, మధ్య మధ్యలో స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ మనం దీని నుంచి తప్పించుకోవచ్చు. రెండోది ఇంకో స్టడీ ఏంటిదంటే ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల, మోర్ దెన్ 6 అవర్స్ కంటే ఎక్కువ కూర్చొని ఉంటే మనకి పినా స్టడీస్లో ఏమని తెలియందంటే మీడియల్ టెంపోరల్ లోబ్ అనేది అట్రోపీ, అంటే యాక్టివిటీ తగ్గిపోయి అట్రోపీ అయిపోతుందని తెలిసింది. మీడియల్ టెంపోరల్ లోబ్ అనేది మనకి మెమరీకి సంబంధించిన ఏరియా కాబట్టి మెమరీ కూడా తగ్గుతుందని ఈ స్టడీస్లో తెలిసింది. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళలో brain derived neuro growth factor కూడా ఎక్కువైపోయి కొంచెం మెమరీ కూడా ఎక్కువగా యాక్టివ్గా ఉంటుందని తెలిసింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నేర్చుకుంది ఏంటంటే అదే పనిగా ఒకటే ప్లేస్లో 6 గంటలు 8 గంటలు ఉండే పని ఉంటే మాత్రం మధ్య మధ్యలో 2 గంటలకు ఒకసారి అలారం పెట్టుకొని మనం స్ట్రెచ్ ఎక్సర్సైజ్లు చేయడం, స్క్వాటింగ్ చేయడము, ఒక కాలు మీద నిలబడడము, మామూలుగా లంజెస్ చేయడము, లేదా బస్కిల్ తీయడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తే మనకు ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చూసారు కదా. Thank you for watching.